ఎన్నట్లా కాకుండా ఈ రోజు లేచి తీరాల్సిందే రా ఇదే వేషం అర్ధరాత్రి 3:00 కావగో ఉత్తినే సర్దాకి వెరైటీగా ఉంటుందని రండి ది సెక్షువల్ లైఫ్ డిస్టర్బ్ లక్కనగయ్ కలిగించుట స్త్రీ యొక్క ప్రాణమును కాపాడు నిమిత్తం సద్భావంతో కలిగింపబడనే తప్ప ఏవరాస అవుతదు స్త్రీ యొక్క గర్భస్రావం ప్రాణం అబ్బేబే రాంగ్ ఆల్ రాంగ్ ప్రాణము నిమిత్తము సద్భావము తప్ప ఆ స్త్రీకి అది కలిగించుట అపరాధమగును సరిగా రాశావా ఇలా అయితే పాస్ అయినట్టే పొద్దున్న చదువుకున్నాం అలారం పెట్టాముగా గోపాలూ ఏం గారు అలారం వద్దండి చేత ఆ తెల్లార్చం పాఠాలు కూడా ఇప్పుడే చదివేస్తామండి నిద్ర చాలడం లేదండి ఆ కందకేసి అక్కడే విన్నాను ఇంకా వంద కేసులు ఉన్నాయన్నో శాంపుల్ ఒకటి చెప్పు శాంపుల్ అంటే ఏముందండి ఈయన ఆయన బామ్మది కు ఈయన ఆయన బామ్మర్ది మందు కొట్టేసి అన్ని అబద్ధాలైన సినిమా వంద రోజులు ఆడదాని ఈయన ఆడదాని ఆయన అండి మనోడు జోరు ఎక్కువ బాటిల్ బద్దలు కొట్టాడు మనోడిని అరెస్ట్ చేయకుండా ఆపడానికి ఎంత ఒకే లోపల దోశ బెయిల్కి ఎంత ఓహో బెయిల్ రాకపోతే జైల్లో ఏసీ సెల్ సిక్ను ఇస్కి లేడీస్ ఎంత ఆ సప్లై ఫైవ్ స్టార్ రేంజ్ లో అయితే ఎంత సింగిల్ స్టార్ రేంజ్ లో అదే నాటు సార్ కక్క ఫైవ్ స్టార్ హై క్లాస్ సప్లైకి రోజుకు పదివేలవు సింగిల్ స్టార్ నైట్ కి రెండున్నర వేలు అవుద్ది క్యాష్ అంతా క్యాష్ దాని మీద ఐదు పర్సెంట్ నా కమిషన్ రెండు వందలు కొట్టించు ఇంకా ఏం జరగలేదు కదా జరిగితే చాలా అవుద్ది ఇది రేట్లు చెప్పినందుకు ఫీజు నాలుగు వందలు ఇదిగో గురుగారు మీరు అదేంటిది అదే రెండు ఓహో ఇంకా ఇంకా అంటే మా ఊళ్ళో సవతడి చానా ఉంటది ఆవిడ సౌత్ కొడుకున్నాడండి ఆడ ఆవిడ మాట కాదని తాడా పిల్లని పెళ్లి చేసుకున్నాడు మేనేజర్ రిజిస్టర్ దండాల మార్పిడి ఆడుకో బిడ్చేడు పుట్టే అన్నా కదా ఆస్తి అంతా ఆడ చేతిలో ఉండిపోయిందండి ఇవిడేమో ఆ బెడ్ని కిడ్నాప్ చేసి ఆస్తిలో సగం బాగా నాకు ఇవ్వకపోతే ఈయన మర్డర్ చేసేస్తానని బెదిరిస్తుందండి మీరు ఏం చేస్తారో అది తెల్లలో ఆ బిడ్డను అప్ప చెప్పాలి ఈవిని అప్ప చెప్పాలి వెరీ సింపుల్ సెక్షన్ మూడు వందల పదహారు నాలుగు వందల వెరీ ఈజీ అండి ఆవిడ ఈజీగా బొక్కలు పెట్టించు ఖర్చు ఎక్కువ ఎంత అవుతుంది అండి ఎంత ఎవరు ఐదు వేలు మురుకు కుదిరేసిందండి ధైర్యం వచ్చేసింది అందుకే అసలు కేసు చెప్పేస్తాను మా ఊళ్ళో ఎలక్షన్ అపోజిషన్ గెలవకూడదు కానీ గెలిచి తీరతాడు అందుకే నాటు ఇసిరేసి సమరస మారణి చేసా ఎంతమంది పోయి ఉంటారండి అంటే పిల్ల జల్ల గొడ్డు గోదా అంతాగా మూడు అన్నలాగిపోయారు అంటే ఫ్యాక్షన్ కేసా మా అమ్మగారు ఒప్పుకోరండి నేను అసలు ఒప్పుకోనండి మీ డబ్బు మీరు కా ఇచ్చిన డబ్బు తీసుకోవడం నాకు అలవట్లేదు ఇప్పుడు నువ్వు ఈ డబ్బు తీసుకుని కేసీఆర్ గారి డీల్ చేయలేదు అనుకో మన బాబు రెండు వందల బాబులు మిగిలినాయి నీ మీద చేయాల్సి ఉంటుంది ఎరా కింద కోర్టు వకీల్ కేసీఆర్ గారి డీల్ చేయకపోతే ఏం చేసావు ఆడు తలకే తీసేసి ఆడు గుమస్త కాడు చేతులు కొట్టేయలేదా అంతెందుకు మొన్నటికి మొన్న ఎక్కడికి వెళ్ళిపోయాడు ఎక్కడికి వెళ్ళాడు ఒక జడ్జి గారి కుమార్తె మరో మాజీ జడ్జి గారి మనవరాలు అసిస్టెంట్ పబ్లిక్ ప్రాసిక్యూటర్ గారి ఇల్లాలు శ్రీమతి రాధాదేవి ఇప్పుడు తను ఒక లాయర్ విశేషం విద్యానాశాయ అంటారు కానీ ఈ శ్రీమతి గారు పెళ్ళైన ఏడాది తర్వాత చేసి స్టేట్ ఫస్ట్ నాకు తెలియక అడుగుతాను పంచదార చాలకపోతే ఇప్పుడు వెళ్ళి తెచ్చేస్తారా ఈలో కాఫీ చల్లారిపోదు మీ తెలివి తెల్లారినట్టే ఉంది కాఫీతో పాటు కప్పులో పంచదార తేవాల బుద్ధి ఉండొద్దు పేపర్ ఇక్కడే మర్చిపోయారు తీసుకెళ్ళి ఆడవండి అన్నట్టు ఈ పూట కూర చేయించమంటారు వంకాయి మటన్ క్యాబేజ్ ఉన్నాయి ఏదో ఒకటి ఏడవండి ఎంతసేపు వంటలు ఓర్పులే కానీ ఓ పేపర్ చూడటం వార్తలు వినటం ఆ బే బేబే నాకు ఎందుకండి వార్తలు ఉద్యోగాలా ఊళ్ళేలా జడ్జి గారి పెళ్ళాం పేపర్ చూడదంటే మీకు కాదండి నాకు సిగ్గు చెట్టు పేపర్ తీసుకెళ్ళండి ఎందుకండి అంత పట్టికల్గా పేపర్ చదవమంటున్నారు ఇందులో కొత్త రకం పిండి వంటలు పచ్చళ్ళ గురించి ఏమైనా ఏంటి ఏమిటి మన రాధమ్మ ఫస్ట్ లో పాస్ అయిందండి ఏడవలేకపోయింది అంత సొమ్ము పోసి చదివించిన తర్వాత పాస్ అవడం కూడా గొప్పేనా ఆ కప్పు కాస్త అక్కడ విసిరేసినట్టున్నారు పగిలిందేమో చూసి అడవండి Hører du læreren?